ఎదుగుతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళ మొత్తం ముఖ్యమైన లీడర్లే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక వంద మంది నుంచి రెండు వందల మంది దాకా ఫాలోయింగ్స్ ఉన్నంత వల్ల ఉన్నప్పుడు వాళ్ళు ఒక లీడర్గా ఎదుగుతారు. లీడర్గా ఎదుగుతారంటే సమస్యను ఎత్తుక్కుంటా పోయేవాడే లీడర్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నెల్లూరు జిల్లాలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి సంఘటనని అప్పుడు దాకా నాకు ఒక పేరు పరిచయం లేదు, ఆ వ్యక్తి పరిచయం లేదు. వెంటనే పెద్ద హాస్పిటల్కి వచ్చి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి హోటల్లో అందరినీ పిలుపునిచ్చారు. ఆయనే మన వెంకట గారు. నెల్లూరు జిల్లాలో పెద్ద హాస్పిటల్లో ఒక వాళ్ళ గొడవల వల్ల అతలాకుతలం అయిపోతుంది జిల్లా అని లోకేష్ గారు అప్పటికప్పుడే ఫోన్ చేసేదో పంపించిన తర్వాత అప్పటికప్పుడు వచ్చారు. ఆ రోజు పరిచయం చేసుకున్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఒక లీడర్గా మన ముందుకు వస్తున్నారు. కాబట్టి ఒక ఎగ్జాంపుల్. రెండోది బీసీ భవన్. బీసీ భవన్ను ఇదే విధంగా మూతపడిపోయింది నెల్లూరు జిల్లాలో కొండాపాలెం గేట్ దగ్గర. మన బీసీ రమణ గారు అక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఏకం చేసి ఒక ప్రెస్ మీట్ చేసి అతన్ని బలోపేతం చేసి దాన్ని పరిష్కారం త్వరలోనే పూర్తి అయ్యేదానికి కృషి చేసినటువంటి అన్నగారికి కూడా ధన్యవాదాలు. నా పేరు సుధాకరు. నేను విద్యపరంగా ఇంజనీరింగ్ చేశాను. నా వ్యాపారం వచ్చేసి టొమాటో బిజినెస్. నేను పేదవాళ్ళని కనీసం ఒక రెండు వేల నుంచి నాలుగు వేల మంది ఆటోలు, నాలుగు వేల నాలుగు వేల ఆటో ఆటో కార్మికులు ఒక తాటిలో చేర్చి ఒక దగ్గరే చేర్చి కేవలం వడ్డెర కుటుంబాలే, కేవలం వడ్డెర కుటుంబాలకే నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యేలు సైతం ఎకటాయించి ఎస్పీ గారిని, డిఎస్పీని మొత్తం ఎదిరించుకొని, అన్న మా మా వ్యాపారం ఇది, మేము చేసుకునే విధానం ఇది, అందరూ పేదవాళ్ళు బతకలేకున్నారు అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టించుకొని స్టేషన్కి పోయి వాళ్ళ చేత ఇబ్బందులు పడి కూడా నిలబెట్టాను. ఈరోజు ఒక నేను తెలుగుదేశం పార్టీ, నేను విపిఆర్ గారి కాడ ఉంటాను, అయినా కానీ సిపిఐ సిఐటియు అన్నది అండదండలు తీసుకొని మొత్తం నాలుగు వేల మంది నుంచి ఐదు వేల మంది కుటుంబాల్ని ఒక అపోలో సెంటర్లో నిలబెట్టిన దాంట్లో కీలకమైనటువంటి పాత్ర నా ఒక్కడిదే. దానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మార్కెట్ మొత్తం వచ్చి నా పైన పడి కొట్టేదానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆ సమయంలో నాకు ఊపిరి ఆడక ఏం చేయలేదు, నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒక్క లేడీ ఒక్క లేడీ ఆమె బెల్లం కొండామె, ఆమె రే సాటి కులస్తుని కొట్టేదానికి పోతుంటే సిగ్గులేదురా మీకు అని అడిగింది. అడిగిన వెంటనే మొత్తం నా నా చుట్టూరు నలుగురు, ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు ముగ్గురు మగోళ్ళు వచ్చేసి మా ఓడు మీద దెబ్బ పడితే తలకాయలు పగిలిపోతాయి ఇక్కడ అన్నారు.
తలకాయలు పగిలిపోతాయి అని చెప్పి ఆ రాంబాబు అనే వ్యక్తి, ఇట్లా సురేష్ వీళ్ళు కొంతమంది మాట్లాడిన తర్వాత మమ్మల్ని ఆ దగ్గర అక్కడి నుంచి సపరేట్ చేసేదానికి పొలిటికల్ లీడర్స్కి కానీ డిపార్ట్మెంట్కి కానీ శక్తి సరిపోలా, సరిపోదు కూడా. అదే మన వడ్డెర యొక్క బలం. కేవలం మొత్తం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వడ్డెర్లు మొత్తం అక్కడికి వచ్చి డిస్పాచ్ మొబైల్ వ్యాపారం పోతే నెల్లూరు జిల్లాలో ఏ కార్యక్రమానికైనా, ఏ సమస్యకైనా, ఏ ఇబ్బందికైనా ఫస్ట్ ప్రథమంగా గాడ్ ఫాదర్ లాగా ఒక విధంగా చెప్పాలంటే దేవుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం సుమారుగా పేద విద్యార్థులకి, తల్లిదండ్రులను కోల్పోయినటువంటి వాళ్ళకి లక్షలు, కనీసం ఒక ఇంజనీరింగ్ ఫీజు అరవై వేల నుంచి లక్ష ఇరవై వేలు దాకా ఒక అమ్మాయిని చదివించాడు. ఇంకొక ఒక ఒక అతను ఢిల్లీలో లాయరు లాయర్ హైకోర్టులో చేస్తూ ఉంటే అతను చదువుకి ఇబ్బంది అంటే నేనుండాను, నేను చేస్తానని చెప్పేసి ఒక లక్ష ఇరవై వేలు అతనికి డొనేట్ చేసి ఒక ఇంజనీరింగ్ చేసినటువంటి ఆ అమ్మాయికి అతను లక్ష ఇరవై వేలు మళ్ళా ఆ అమ్మాయికి కూడా డొనేట్ చేసి వాళ్ళిద్దరు ఇరువురు ప్రయోజకులయ్యి ఈరోజు కులానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులైనా ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా వాళ్ళు మేముండాము అంటూ మనకి ఆదరవుగా చూపిస్తున్నారు. ఈ సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి ఒక గొప్ప పొలిటికల్ లీడర్ కాదండి, ఒక నాయకుడు కాదు, ఒక సామాన్య వ్యక్తి. ఆ వ్యక్తి మనందరిలోనే ఉన్నాడు. ఆలకుంట పెంచలయ్య గారు దయచేసి ఒక్కసారి పైకి లేస్తే బాగుంటుంది. ఆలకుంట పెంచలయ్య గారు మినిమం సంవత్సరానికి పది లక్షల రూపాయలు కేవలం వడ్డెర జాతి కోసమే ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి మన ఆలకుంట పెంచలయ్య గారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముందుండేటువంటి వ్యక్తి రావాలి ఆలకుంట పెంచలయ్య గారు. దయచేసి ప్లీజ్ రండి. మీ బోటి వ్యక్తులు, మీ బోటి మీరు లీడర్స్ కన్నా చాలా గొప్ప మీరు లీడర్స్ కన్నా చాలా గొప్పవారండి. ఎందుకంటే మీరు మానవతావాది, కులవాది. మీరు ఇటువంటి సహాయ సహకారాలు కొన్ని వందల మందికి అందించేటువంటి స్ఫూర్తి మీరు. మిమ్మల్ని చూసి కొన్ని వేల మంది మాబోటోళ్ళు ముందుకు వస్తామండి.
జై వడ్డెరా, జై వడ్డెరా.
కాబట్టి జై జై వడ్డెరా, జై జై వడ్డెరా.
ఈ కుల బంధువులందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, ఈ అన్న దేవుడు అడిగితే వరం ఇస్తాడు, అడగకపోయినా వరం ఇచ్చే వ్యక్తి. అయితే ఈ అన్నకి అనుకోకుండా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయే స్థాయి వచ్చింది పూర్తిగా. నెల్లూరు జిల్లాలో ఉన్న వడ్డేర్ల యొక్క ఆశీస్సులు దేవుడి సాయంతో మూడు సంవత్సరాలు కోమాలోకి పోయి మళ్ళీ ఈరోజు అన్న వడ్డేరు సంఘాన్ని సేవ చేస్తున్నాడు. కాబట్టి మా నెల్లూరు జిల్లాలో అన్న అంటే చాలా గౌరవం. అందుకోసం ఒకసారి దేవుడు మన సహాయం చేస్తే మనల్ని కాపాడతాడని దానికోసం ఆ మాట.
ఇరవై ఒక్క మందికి ఆపరేషన్స్, బ్రెయిన్ స్ట్రోక్ ఆపరేషన్స్ జరిగినాయండి. దాంట్లో మన ఒక్క క్యాండిడేటే ఆలకుంట పెంచల మోహన్ గారు ఒక్కరే బ్రతికి మన సమాజం కోసం, మొడ్డెర సమాజం కోసం బయటకు వచ్చారు. దానికి మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇతను చేసినటువంటి సేవా కార్యక్రమాలే ఇతను బ్రతికించినాయి, ఇతను చేసినటువంటి మంచే ఇతనికి దారి చూపించినాయి. కాబట్టి
దయచేసి కూర్చోవాలండి, దయచేసి కూర్చోవాలి అన్న.
కాబట్టి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
ప్లీజ్.
సార్, సార్ కులస్తులందరూ లోపలికి రావాలండి. సార్, సార్ మీరు లోపలికి రండి దయచేసి. సార్ లోపలికి రండి సార్, సార్ సార్ లోపలికి వెళ్ళండి సార్, ప్లీజ్ ప్లీజ్ లోపలికి వెళ్ళండి అన్న, దయచేసి లోపలికి వెళ్ళండి. మీరు ఇక్కడ కూర్చుంటే అందరూ వెళ్తున్నారు, దయచేసి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి అన్న. పదండి, కూర్చోండి. సభా మర్యాదలు పాటించాలి, దయచేసి సభా మర్యాదలు పాటించండి, కూర్చోండి. అందరూ సమానమే, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, దయచేసి కూర్చో.